గౌరవనీయులు రాష్ట్ర మహిళా సంక్షేమ శాఖ మంత్రులు మరియు
నాయకుడు చంద్రన్న అంటే నూనె ఇసుకలో పడిపోతుంది కదా, నూనె ఇసుకలో పడిపోతే ఇసుకని నూనెని వేరు చేసి మళ్ళీ మరలా నూనె తీయగలుగుతున్నటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు.
ఈ రోజు అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. పండగ ముందు రోజు కూడా కార్యక్రమం చేయడానికి రెడీగా ఉన్నారు అంటే మీ ఉత్సాహం బాగుంది, తప్పకుండా వస్తారమ్మా అని. అందుకనే వచ్చాను. చాలా మందికి అంటే తక్కువ మంది వచ్చారా ఎక్కువ మంది వచ్చారా కాదన్న సమస్య, చాలా బాగా వచ్చారు. నేను అంటున్నది ఏంటంటే పండగ ముందు రోజు కూడా రెడీగా ఉన్నారు. ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఈ సంస్థ అంటే ఈ మీటింగ్ కోసం యాక్చువల్గా చాలా మంది సర్వీస్ ప్రొవైడర్స్ అంటే ఏంటో అని అనుకోవచ్చు. సర్వీస్ అంటే మీకు అందరికీ తెలిసిందే, మనం సర్వీస్ చేస్తాం సర్వీస్ చేస్తాం అంటాం. ప్రొవైడర్స్ అంటే అవి కల్పించడం, అంటే మనం వేరే వాళ్ళకి సాయం చేయడమే సర్వీస్ ప్రొవైడర్స్ అంటే. దానికి ఈ రోజు మీకు ట్రైనింగ్ అది చాలా సింపుల్, మీకు అర్థమైంది కదా. సర్వీస్ ప్రొవైడింగ్ ట్రైనింగ్ అంటే చాలా మంది ఏమో అనుకుంటున్నారు, మనం స్వశక్తితో నిలబడుతూ వేరే వాళ్ళకి సహాయం చేస్తూ, వాళ్ళకి సహాయం చేస్తే ఆ ప్రతిఫలంగా వచ్చే ఆర్థికమైనటువంటి లాభాన్ని మనం పొందడమే దీని తాలూకా లక్ష్యం. చెప్తాను, ఒక వంట చేసాం, ఎవరో ఆవిడ నేను వంట చేయలేకపోతానంటే మీరు 100, 200, 300 అరిసెలు చేసి ఆవిడకి ఇచ్చారు, ఆవిడ మీకు డబ్బులు ఇస్తారు అంటే మనకు అది ఆదాయమే కదా. ఒక బ్యూటీషియన్ ఉన్నారు, వాళ్ళకి రాదు తయారవడం, మీరు వాళ్ళని తయారు చేస్తారు, అది మనకి ఆదాయం. వాళ్ళకి రాని పని మనం నేర్పిస్తున్నాం. ఒక సలహా, ఇప్పుడు చాలా మంది కన్సల్టెన్సీ పెట్టుకుంటారు. కన్సల్టెన్సీ అంటే ఏంటి? సలహాలు ఇవ్వటమే. పలానా పని పలానా దగ్గరికి వెళ్తే అవుతుంది, పలానా వాళ్ళు చేస్తే అయిపోతుంది, పలానా వాళ్ళు చెప్తే అవుతుంది. ఇదే సర్వీస్ ప్రొవైడర్స్. అంతకన్నా ఇది పెద్ద పదం కాదు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళ ఆర్థికంగా ఎదగాలి అని పెడుతున్నటువంటి ట్రైనింగ్స్ లో భాగమే ఈ రోజు ఈ సర్వీస్ ప్రొవైడింగ్ ట్రైనింగ్.